లావణ్య వేదవతి దగ్గరకు వెళ్ళి కాంపిటీషన్లో నన్ను లేకుండా చేశారు కదా అని చెప్పి అంటూ ఉంటే, నిన్ను కాంపిటీషన్ నుంచి తప్పుకోమని నేను చెప్పలేదే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నాకు పిల్లలు కలగరని మీకు తెలుసు కదా అత్తయ్య అని చెప్పి లావణ్య వేదవతిని అంటూ ఉంటే, చాటుగా ఉండి ఈ మాటలన్నీ వింటున్న నిహారిక మాత్రం అవునక్కా నువ్వు కాంపిటీషన్లో లేవు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే లావణ్య షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు గేమ్లో లేవక్క, గ్రౌండ్లో ఉండి ఆడలేవు, గ్యాలరీలో ఉండి ఆడియన్లా చూస్తూ ఉండాలి. ఇక నువ్వు పిల్లల గురించి ముక్క పుడక గురించి ఆలోచించకు, నన్ను అవనిని కాకపడుతూ బ్రతికేయాల్సిందే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, నన్ను ఇంత అవమానించి మాట్లాడతావా నిన్ను అని చెప్పి లావణ్య నిహారికపై చెయ్యెత్తుతుంది. అప్పుడే సడన్గా అవని వచ్చి నిహారిక చేతిని గట్టిగా పట్టుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.